Welcome back to our channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి ఉప్పల్ మేడిపల్లి అండి. పిల్లర్ నెంబర్ 98 దగ్గర ఉంటుందండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. మార్కండేయ కార్ కొడితే లొకేషన్ వస్తుంది, ఆ లొకేషన్ రావచ్చండి. లింక్ లో మన నెంబర్ కాల్ చేయొచ్చండి. మీ ముందుకు ఈ రోజు మారుతి సియాజ్ వెహికల్ ఇచ్చానండి. VXI+ variant vehicle అండి, పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2016 అండి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 1,30,000 తిరిగిందండి. సింగిల్ ఓనర్ కారు, వెహికల్ కి షోరూమ్ ట్రాక్ ఉందండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 4,60,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ నేనే చేసిస్తాను. సో వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ అండి, ఎలాంటి యాక్సిడెంట్ లేదు. వెహికల్ మొత్తం నేను చెక్ చేయడం జరిగింది. సో వెహికల్ కూడా మీకు కొత్త వ్యూ చూపిస్తాను చూడండి. మన వెహికల్ టైర్లు చూసుకోవచ్చు, సీల్ టైర్లు ఉన్నాయండి. 90% టైర్లు పైన ఉన్నాయి. మారుతి సియాజ్ అండి, VXI+ variant అండి. పెట్రోల్ వర్షన్ కార్ ఇది. చాలా నీట్గా ఉంది వెహికల్ మాత్రం. మన వెహికల్ లోపల చూసుకోవచ్చు అండి. అదే రేర్ ఏసీ, ఇక బ్యాక్ రేర్ ఏసీ కూడా ఉంటుందండి. ఇక్కడ పవర్ విండోస్ చూసుకోవచ్చు. ఈ వెహికల్ 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. మన రీడింగ్ చూసుకోవచ్చు అండి, 1,33,000 తిరిగిందండి. మనకి డిస్ప్లే చూసుకోవచ్చు ఇక్కడ. ఇది పెట్రోల్ వర్షన్ కార్ అండి. జెన్యున్ వెహికల్ అండి, జెన్యున్ ఉంది వెహికల్. ఎలాంటి స్మోక్ అయితే లేదండి.